భూ రిజిస్ట్రేషన్ల కోసం గంటల తరబడి వేచి చూడకుండా పది నుంచి పదిహేను నిమిషాల్లోనే ప్రక్రియ పూర్తయ్యేలా ప్రభుత్వం కొత్తగా స్లాట్ బుకింగ్ విధానాన్ని తీసుకొచ్చింది. ఇందులో భాగంగా రాష్ట్రంలో నూట నలభై నాలుగు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉండగా పైలట్ ప్రాజెక్టు కింద ఇరవై రెండు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలను ఎంపిక చేశారు. ఆయా కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించగా తొలి రోజు రిజిస్ట్రేషన్లకు అనూహ్య స్పందన లభించింది. స్లాట్ బుకింగ్ విధానంలో ఒక్క రోజులోనే ఆరు వందల ఇరవై ఆరు రిజిస్ట్రేషన్లు అయ్యాయి. రాష్ట్రంలో మిగిలిన అన్ని రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లోనూ స్లాట్ బుకింగ్ విధానం అమలు చేయాలని ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తోంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ప్రయోగాత్మకంగా స్లాట్ విధానం మొదలైంది. ప్రజలు కార్యాలయాల్లో గంటల తరబడి వేచి చూడకుండా ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకొచ్చినట్లు Rangareddy division deputy inspector general twinkle registrar Santosh Reddy వెల్లడించారు. హైదరాబాద్లోని చంపాపేట్ సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో స్లాట్ విధాన ప్రక్రియను పర్యవేక్షించిన వారు స్లాట్ విధాన ప్రక్రియపై సజావుగా ప్రారంభమైందని పేర్కొన్నారు.
Proper utilization to give correct services public అందించడంలో అది వినియోగం సద్వినియోగం చేసుకోవడానికి వర్క్ని మనం ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తే పబ్లిక్కి కూడా మనం సర్వీస్ మంచిగా ప్రొవైడ్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి అందరికీ ప్రతి ఎస్ఆర్ఓలో కూడా నలభై ఎనిమిది స్లాట్లు ఇచ్చి తక్కువ ఎక్కడైతే రిజిస్ట్రేషన్స్ అవుతాయో పని భారం తక్కువ ఉన్న సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ని పని భారం ఎక్కువ ఉన్న సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్తో ఎక్కువ వచ్చే డాక్యుమెంట్లు చేసుకునేలాగా ప్రొవైడ్ చేసి పని భారం ఇద్దరికి తగ్గించినట్లు అవుతుంది. పబ్లిక్కి కూడా విత్ ఇన్ టైం కరెక్ట్ టైంలో కరెక్ట్ సర్వీసెస్ అందుబాటులో ఉంచడానికి ఇది తీసుకురావడం జరిగింది సార్.
ఇది ఆల్రెడీ ముంబైలో అర్బన్ ఏరియాస్లోనే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే పబ్లిక్కి కన్వీనియంట్ ఉంటుంది. ఇక్కడ కాకపోతే అక్కడ వాళ్ళకు ఏదో ఒక స్లాట్ అయితే బుక్ అయిపోతుంది. ఇంకా క్రమ పద్ధతిలో వాళ్ళకి రిజిస్ట్రేషన్ అవుతుంది. అయిన వెంటనే వాళ్ళకు డాక్యుమెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ పబ్లిక్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకి రెండు ఆఫీసెస్ ఉంటాయి కాబట్టి కన్వీనియంట్, ఎక్కడ దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు, వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అది వాళ్ళ చాయిస్లోనే ఉంది. మన దగ్గర కూడా అదే ఒక పైలట్ ప్రాజెక్ట్ టెస్టింగ్ కోసం అని మన దగ్గర ఫస్ట్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేశాము.
పైలట్ ప్రాజెక్టులో భాగంగా పెద్దపల్లి జిల్లా రామగుండం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. స్లాట్ బుకింగ్ విధానంలో పనివేళలను నలభై ఎనిమిది స్లాటులుగా విభజించారు. స్లాట్ బుకింగ్ ద్వారా రిజిస్ట్రేషన్లకు వచ్చేవారికి గంటల తరబడి వేచి ఉండకుండా సులువుగా అవుతుందని ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు తమకు అనుకూలమైన తేదీ, సమయానికి స్లాట్ బుక్ చేసుకుని నిర్దేశించిన రోజు రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకుని వెంటనే వెళ్లిపోవచ్చని అధికారులు వెల్లడించారు.
పాత పద్ధతి ప్రకారం మేము ఈ రోజు మార్నింగ్ వచ్చేసి ఈవినింగ్ దాకా వెయిట్ చేసినా కూడా రాకపోయేది. అటువంటి రెండో రోజు కూడా మాకు టైం పట్టేసి మేము చాలా ఇబ్బందులకు గురయ్యేది. ఇప్పుడు ఈ కొత్త పద్ధతి స్లాబ్ బుకింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మాకు టైం సేవ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఏదైనా కూడా బుకింగ్ ప్రకారం, స్లాబ్ బుకింగ్ ప్రకారం టైంకి వచ్చేసి మేము రిజిస్ట్రేషన్ లో పది నిమిషాలు పావు గంటలో అయిపోతుంది. స్లాబ్ సిస్టమ్ చేసినందుకు ప్రభుత్వానికి ధన్యవాదములు.
ప్రస్తుతం ఈ స్లాట్ బుకింగ్ విధానంలో ప్రజలకు నిర్ణీత సమయం వాళ్ళకు స్లాట్ కేటాయించబడుతుంది.
దాని ప్రకారం వాళ్ళకి కేటాయించిన సమయంలో వాళ్ళు వచ్చినట్లయితే కేవలం పది నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ సేవలు జరిగి వాళ్ళకు అదే రోజు డాక్యుమెంట్ రిటర్న్ ఇచ్చేసి రిజిస్ట్రేషన్ పూర్తి కావడం జరుగుతుంది. కార్యాలయంలో రోజుకు నలభై ఎనిమిది స్లాట్లు అందుబాటులో ఉంటాయి.
మరోవైపు ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన విధానంతో తమకు తీవ్ర అన్యాయం జరుగుతోందని డాక్యుమెంట్ రైటర్స్ ఆందోళన చేపట్టారు. హైదరాబాద్ చంపాపేట్ సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం ముందు డాక్యుమెంట్ రైటర్స్ నిరసించి స్లాట్ బుకింగ్ వ్యవస్థను రద్దు చేసి పాత పద్ధతినే కొనసాగించాలని డిమాండ్ చేశారు.
అయ్యా, మీరు చేసిన ఆచరణ ఏదైతే ఉందో కనీసం గ్రౌండ్ లెవెల్లో మీరు ఎవ్వరు అభిప్రాయం తీసుకోలేదు. మీరు మీరు ఇక్కడ ఉన్న మనుషులందరినీ చూసుకుంటూ కూర్చుంటే నలభై ఆఫీసులు ఉన్నాయి మా చంపాపేటలో. నలభై ఆఫీసులలో కస్టమర్ ఒక నాలుగురు మాత్రమే అనుకోండి ఒక ఆఫీస్కి నూట అరవై మంది కస్టమర్స్ని మేము ఎగుతాం. అదే వాళ్లకు క్లారిఫికేషన్స్ సలహాల కోసము సబ్ రిజిస్ట్రార్ చేస్తే ఆయన నలభై ఎనిమిది డాక్యుమెంట్ కాదు, ఒక్క డాక్యుమెంట్ కూడా చేయలేడు ఒక డేలా. పాలకులాల మిమ్మల్ని మొత్తం రోడ్ల మీదకి తెస్తున్నారు. ఏడికాడికి మీకు ఈ వ్యవస్థల ప్రభుత్వం కుప్పకూలే ఐడియాలు మాత్రమే అధికార యంత్రాంగం ఇస్తుంది.
సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో తీసుకొచ్చిన నూతన విధానంతో తమకు సమయం ఆదా అవుతుందని ప్రజలు అంటున్నారు. కానీ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయంతో లక్షల కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉందని డాక్యుమెంట్ రైటర్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.